హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ bojjabrothers. నేను 2 డేస్ బ్యాక్ పెట్టిన వీడియోలో మీకు స్పెషల్ గా 3 డేస్ తర్వాత కనిపిస్తా అని చెప్పాను కదా. మీకు సర్ప్రైజ్ గా కనిపించే డే వచ్చేసరికి అది రేపే. ఈ వీడియోలో స్టార్టింగ్ లో మీకు చూసినప్పుడు అర్థమై ఉంటుంది కదా, నేను Ayyappa Mala వేస్తున్నాను. Ayyappa Mala వచ్చేసరికి సోమవారం రోజు పొద్దున్నే వేద్దాం అనుకున్నాము. అందుకోసం మన ఆదివారం నైట్ మట్టపల్లికి వెళ్ళాము. నేను ఒక్కనే కాదండి మాల వేసేది, నాతో పాటు మా ఫ్రెండ్స్ ఒక ఐదుగురు కూడా ఉన్నారు. ఫస్ట్ కోదాడ వెళ్ళి వేసుకుందాం అనుకున్నాము, తర్వాత మట్టపల్లి అయింది. చివరికి వచ్చేసరికి తంగెడలో వేసుకుంటున్నాము Ayyappa Mala. మట్టపల్లిలో పొద్దున్నే 4:30కి లేచి తంగెడకి బయలుదేరి వచ్చేసాము. తంగెడలో ఉన్న శివాలయం గుడి వద్దకి వచ్చి మేమందరము స్నానాలు చేసుకొని గుడిలోకి వచ్చాము. అందరం గుడిలోకి వచ్చాక అలంకరణ చేసుకొని కూర్చున్నాము. ఇక్కడ గురుస్వామి వచ్చేసి సంజీవ్ గురుస్వామి. మహా పడి పూజలు గాని, పడి పూజ గాని, మెట్ల పూజలు ఇలాంటివి పూజ కార్యక్రమాలు మా వద్దకి వచ్చి సంజీవ్ గురుస్వామి గారు చేస్తారు. మాలలకి పూజా కార్యక్రమం అంతా అయిపోయాక నాకు మాలధారణ వేస్తున్నారు. మాలధారణ అప్పుడు మంత్రం ఉంటుందండి, ఆ మంత్రం నాకు చెప్తున్నారు. ఈ వీడియో చూస్తున్న అయ్యప్ప స్వాములు ఏమైనా పూజా కార్యక్రమాలు చేయించుకోవాలి అంటే సంజీవ్ గురుస్వామి గారు పూజా కార్యక్రమాలు చేస్తారు. ఒకవేళ ఎవరికైనా నచ్చినట్లయితే మాత్రం గురుస్వామి గారి నెంబర్ కావాలి అంటే నాకు కామెంట్ లో మెసేజ్ చేయండి, గురుస్వామి గారి నెంబర్ ఇస్తాను. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ లో తెలపండి, మాక్సిమం గా రిప్లై ఇస్తాను. ఇప్పటికీ నేను 3 సార్లు కంప్లీట్ అయిపోయింది మాల ధారణ, ఇప్పుడు 4వ సారి. ఈ అయ్యప్ప మాలలో ఫస్ట్ సారి వేసుకున్న వాళ్ళని కన్యస్వాములు అంటారు, రెండవ సారి వేసుకున్న వాళ్ళని కత్తి స్వాములు అంటారు, మూడవ సారి వేసుకున్న వాళ్ళని గంట స్వాములు అంటారు. ఇప్పుడు నేను వేసుకునేది 4వ సారి, అందుకనే గదా స్వామి అంటారు. నా మాలధారణ అయిపోయాక గురుస్వామి పాదాలకి దండం పెట్టుకొని ఆశీర్వాదాలు తీసుకొని బయటికి వచ్చాను. ఈ అయ్యప్ప మాల ధారణలో చిన్న పిల్లలకి మొదటిసారిగా Ayyappa Mala వేస్తే మణికంఠ స్వాములు అని పిలుస్తారు. పెళ్లి అయ్యాక మొదటిసారి వేసిన వాళ్ళని కన్యస్వాములు అని పిలుస్తారు. మా ఏరియాలో మాత్రం ఈ విధంగా పిలుస్తారు. మీ సైడ్ ఎలా పిలుస్తారో కామెంట్ లో తెలపండి. ఇక్కడికి మాల వేసుకోవటానికి వచ్చిన స్వాములందరికీ మాలలు వేశాక పూజా కార్యక్రమం ప్రారంభించారు. పూజా కార్యక్రమం మొత్తం అయిపోయాక శరణఘోష క్షమాపణ అంతా కంప్లీట్ చేసుకున్నాక తీర్థ ప్రసాదాలు తీసుకొని పీఠం వద్ద నుంచి గుడి బయటికి వచ్చాము. బయటికి వచ్చాక అందరం కలిసి సంజీవ్ గురుస్వామి తోటి అందరము ఒక్కొక్కళ్ళం ఫోటోలు దిగాము. కొంతమంది వీడియోలు తీసుకున్నారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న వీడియోలో ఉన్న స్వాములందరము కూడా ఇక్కడికి ఈ రోజు వచ్చి మాలధారణ వేసుకున్న వాళ్ళం. అది కూడా మఠంపల్లి స్వాములు. ఏంది స్వామి మీరు వచ్చింది నైట్ ఐదుగురే అని చెప్పావు కదా అని అనుకోవచ్చు. కాదండి, మాకు తెలియకుండా ఇంకొక ఐదుగురు స్వాములు కూడా వచ్చారు. అందరం కలిసి అలా వీడియో తీసుకున్నాక గురుస్వామి ఇక్కడే భిక్ష చేసి వెళ్ళండి అని చెప్పారు. అందరు స్వాములము భిక్ష చేసి బయలుదేరాము. స్వామియే శరణమయ్యప్ప. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.